హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే సాంబార్ కారం కొట్టిస్తున్నాను. మనం కూరల్లో వాడుకుంటాం కదా, ఆ కారం అయితే కొట్టిస్తున్నా. ఇంకా కారం కొట్టియటానికి కావాల్సిన మసాలా దినుసులన్నీ తెప్పించాను. ఊర్లో షాపులోనే తెప్పించాను. ఎప్పుడు సత్తెనపల్లిలో తెప్పించేదాన్ని, కానీ ఈసారి మాత్రం ఇంకా ఊర్లో షాపులో తెప్పించాను. కొన్ని కాయలే కారం కొట్టిస్తున్నాను. ఒక కేజీ కేజీన్నరకి తక్కువగా ఉంటాయి అంతే. పాత కారం అయితే ఉంది, చాలా ఉంది. ఇంకా అందుకనే కేజీ కాయలు కారమే కొట్టిస్తున్నాను. ఎప్పుడైతే 2 కేజీలు అలా కొట్టించేదాన్ని. కారంలోకి నేను వేసే మసాలా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు, ఇంక ఇవైతే వేస్తాము. కరివేపాకు. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి కొలతలతో సహా చెప్తాను. నా సబ్స్క్రైబర్స్ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా. కేజీ మిరపకాయలకి అరసోడు గ్లాస్ ఉంటుంది కదా, ఆ అరసోడు గ్లాస్తో ఒక గ్లాసు ధనియాలు అయితే సరిపోతాయి. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి కారం కొంచెం తెల్లగా ఉంటుంది. అందుకని మేమైతే ఒక అరసోడే వేస్తాము. అరసోడు అంటే పావు కేజీ కదా అని పావు కేజీ తీసుకొచ్చారు. పావు కేజీకి ఒక సోలెడు వస్తాయి, అంటే అరసోడు గ్లాస్తో 2 గ్లాసులు వస్తాయి. అందుకని గ్లాస్ కొలతల ప్రకారం వేసుకోండి. ఒక అరసోడు గ్లాసు ధనియాలు, ఇంకా అదే గ్లాస్తోనేమో సగం గ్లాసు జీలకర్ర వేసుకోవాలి. మెంతులు ఒక 50 గ్రాములు వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేసుకున్నాం అనుకోండి కారం చేదుగా ఉండిద్ది. ఒక 50 గ్రాములు మెంతులు చాలు. మెంతులు మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. ధనియాలు కానీ జీలకర్ర కానీ కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది ఉండదు, కానీ మెంతులు మాత్రం ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత ఎల్లిపాయలు అయితే కేజీకి హాఫ్ కేజీ ఎల్లిపాయలు వేసుకోవాలి. కారం ముద్దలాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు అనేది మన ఇష్టం, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంకా అదిగోండి బుట్టలో దూసి పెట్టాను కదా నేను, ఆ కరివేపాకు అయితే వేస్తున్నాను. కొంతమందికి ఇంట్లో చెట్లు ఉంటాయి, ఎక్కువ ఉంది కదా అని మరింత వేసుకున్నారనుకోండి అంతా కరివేపాకు వాసనగా టేస్ట్ మారిపోయిద్ది. అందుకని కేజీకి సరిపడా కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. ముందు ఎల్లిపాయలు అయితే పాయలు ఒలుసుకుంటున్నాను. కరివేపాకు అయితే దూసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎల్లిపాయలు అయితే పాయలు ఒలుసుకుంటున్నాను. ఒక రాయి తీసుకొని ఇంక ఎల్లిపాయలన్నీ ఇలా కొడుతున్నాను. వెనక వైపున కొట్టామనుకోండి పాయ పాయ ఊడొచ్చిద్ది, మనకి ఒలుచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పొట్టు ఇంట్లోనే తీస్తున్నాను, మళ్ళీ బయటకు వెళ్దాం అనుకోండి ఎండ ఫుల్గా ఉంది. ఇప్పుడు టైం ఉదయం 9 గంటలు అలా అవుతుంది. 9 గంటలకి ఇంకా మనం బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేము. అందుకని ఇంక ఇవన్నీ వంటగదిలో కూర్చొని చేస్తున్నాను. ఇంట్లో ఎక్కువ డస్ట్ పడకుండా ఉండటం కోసం ఇంక ఇదిగోండి ఒక కవర్ అయితే తెచ్చుకున్నాను. కవర్ తెచ్చుకొని ఇంకా కరివేపాకు ఇందాక ఒలిసాను కదా, ఇంకా అవన్నీ పనికిరాని అన్నీ కవర్లో పెట్టుకుంటున్నాను. ఎప్పటికప్పుడు పనికిరాని డస్ట్ మొత్తం ఇంకా కవర్లో పెట్టుకోవచ్చులే అని అలా పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ డస్ట్ పడకుండా ఉంటుంది, ఇల్లు క్లీన్గా ఉంటుంది, మనం ఎక్కువ పని చేసామనే ఫీలింగ్ అనేది లేకుండా ఉంటుంది. పనులు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
పాయలు ఒలుసుకుంటానే ఇంకా పెద్ద పెద్ద పొట్టు ఉంటుంది కదా, ఇంకా అదైతే కవర్లో వేసుకుంటున్నాను. పెద్ద పెద్ద పొట్టు అయితే ఇలా తీయగలుగుతాం, కానీ చిన్న చిన్నవి మొత్తం నీట్గా పోవాలంటే మాత్రం చాట్లో వేసి చెరగాల్సిందే. ఇంక ఇది కూడా చాట్లో అయితే వేస్తున్నాను. నేనైతే కేజీ ఎల్లిపాయలు తెప్పించాను. కేజీ ఎల్లిపాయలకి నాకు కావాల్సింది ఒక హాఫ్ కేజీకి పెచ్చు అయితే సరిపోయింది. ఎందుకంటే నేను కేజీ కంటే కొంచెం ఎక్కువే కొట్టిస్తున్నాను, అందుకనే నేను కొంచెం మసాలా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇందాక మీకు చెప్పిన కొలత అయితే మాత్రం కేజీకి పర్ఫెక్ట్గా సరిపోయే కొలత అయితే చెప్పాను. కేజీ ఎల్లిపాయల్లో పావు కేజీ ఎల్లిపాయలు అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కదవన్నీ ఒలుచుకుంటున్నాను, కొన్ని కొన్ని ఒలుచుకుంటున్నాను. అన్నీ ఒక్కసారిగా అనుకోండి ఒలుచుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఆ పొట్టులోనే సగం ఎల్లిపాయలు పాయలు ఉంటాయి కదా, అవి పోతాయి. అందుకని కొన్ని కొన్ని ఒలుచుకుంటున్నాను. ఈ పొట్టులో ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, అవి అయితే తీసి కవర్లో వేస్తున్నాను. చిన్న చిన్న పొట్టేమో ఇంక ఇదిగోండి చాట పెట్టి చెరుగుతున్నాను. ఇంట్లో చెరుగుతున్నాను కదా, ఈ డస్ట్ మొత్తం ఇంట్లోనే పడుతుంది, కానీ తప్పదు. బయట మాత్రం బాగా ఫుల్ ఎండగా ఉంది, బయటకు వెళ్ళలేము. వంటగది అనేది మాకు ఇంక ఇలా ఓపెన్గానే ఉంటుంది కాబట్టి కూర్చొని చక్కగా పనులన్నీ చేసుకోవచ్చు. సపరేట్ వంటగదులు చిన్న చిన్నవి కాదు కదా, ఇంక ఇలా ఓపెన్గా ఉంటాయి కాబట్టి పెద్ద ప్లేసే ఉంటుంది. గొడ్డుగారం అయితే అంతకుముందే కొట్టించాను, కాయలు నల్లబడతాయిలే అని చెప్పేసి ముందు గొడ్డుగారం కొట్టించాను. తర్వాత ఇంకా మసాలా దినుసులు అవి తెప్పించిన తర్వాత సంబార్ కారం కొట్టిస్తున్నాను. సంబార్ కారానికి మిరగాయలు కొంచెం కలర్ చేంజ్ అయినా ఇబ్బంది ఉండదు, కానీ గొడ్డు కారానికి మాత్రం కలర్ మాత్రం బాగా ఎర్రగా ఉండాలి. ఎందుకంటే మనం పచ్చళ్ళు అవి పెట్టుకుంటాం కదా, పచ్చళ్ళు అవి పెట్టుకున్నప్పుడు పచ్చళ్ళ కలర్ అది బాగుండాలంటే కారం కూడా ఎర్రగా ఉండాలి. అందుకని ముందే గొడ్డు కారం అయితే కొట్టించి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అంటే ప్యాకింగ్ చేయలేదు, ప్యాకింగ్ కవర్లు తీసుకురాలేదు, ప్రస్తుతానికి కవర్లో వేసి అయితే పెట్టాను. పాయలు మొత్తం ఒలిచేసాను, ఇంకా చాటతో చెరిగేసాను పొట్టు మొత్తం. ఇంక ఇదిగోండి కవర్ దగ్గర పెట్టుకున్నా కదా, మొత్తం ఎత్తేస్తున్నాను. మళ్ళీ ఇవన్నీ వేయించుకొని ఈ పని మొత్తం అయ్యేదాకా అది అలాగనే ఉంచామనుకోండి, ఇంకా గాలికి ఇల్లంతా వచ్చేసిద్ది. ఈ ఫ్రిడ్జ్ కిందకు పోయిందంటే మళ్ళీ ఇంకా ఊడ్చి అయితే క్లీన్ చేసుకోలేను. అందుకనే ఎప్పటి డస్ట్ అప్పుడైతే ఇంక తీసేస్తున్నాను. ఇంకా కాగితాలు కవర్లు ఏయోటి వస్తూ ఉంటాయి కదా, ఈ కవర్ దగ్గర పెట్టుకున్నాను అనుకోండి, అవన్నీ ఇంకా కిందేసే పని లేకుండా ఈ కవర్లో వేసి పెట్టుకోవచ్చు. ఎల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే ధనియాలు వేయించుకుంటున్నాను. నేను కేజీకి పెచ్చు కాయలు అని చెప్పాను కదా, దగ్గర దగ్గర కేజీన్నర దాకుంటాయి కాయలు అయితే. ఇంకా అందుకని ఇంక ఇదిగోండి ఒక అరసోడు, ఈ గ్లాసు అరసోడు గ్లాసు, ఈ గ్లాస్తో ఒక గ్లాసు ధనియాలు తీసుకున్నాను. మళ్ళీ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. నేను కొట్టించే కారానికి ఈ ధనియాలు అయితే సరిపోతాయి. కేజీకి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకోండి ధనియాలు చాలు. ఇంకా ధనియాలు బాగా వేయించుకోవాలి.
ధనియాలు వేయించుకుంటేనే వాసన బాగుంటుంది, స్మెల్ బాగా వచ్చింది, మంచి సువాసనగా ఉంటాయి. ధనియాలు మాడకుండా ఒక గరిటె తీసుకొని ఇంక ఇలా తిప్పుతా వేయించుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఎండాకాలం అసలుకి వంటగదిలో ఉండి పనులు చేయలేమండి, చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇంకా అందుకే త్వరగా ఫ్రై అవుతాయి అని గ్యాస్ అయితే కొంచెం పెంచాను. పెంచి ఇంకా త్వర త్వరగా అయితే ఫ్రై చేస్తున్నా. చెమటలు అయితే కారిపోతున్నాయి అనుకోండి. కారాలు పని అయిపోయినాయి అంటే ఒక పెద్ద పని అయిపోయినట్టేనండి. తర్వాత పనులు అనేవి సింపుల్గా నిదానంగా చేసుకోవచ్చు, ఇంత కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. ధనియాలు అయితే వేయించాను. ఇంక ఇదిగోండి ఒక గిన్నెలో అయితే పోసి పెట్టాను. ఇవన్నీ చల్లారాలి కదా. ఇంకా తర్వాత ఇప్పుడు జీలకర్ర వేయించుకుంటున్నాను. జీలకర్ర ఏమో ఈ గ్లాస్తో సగం గ్లాస్ తీసుకున్నాను. సగం గ్లాసుకి కొంచెం పెచ్చు తీసుకున్నాను. కేజీకి ఒక గిద్ద జీలకర్ర అయితే సరిపోయిద్ది. జీలకర్రను కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా ఉందనుకోండి, మనం కారం దంచేటప్పుడు మెదగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, జీలకర్ర జీలకర్రగా ఉంటుంది. అందుకని అన్నీ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర అయితే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఫ్రై చేస్తే చాలు. అన్నీ పొడి మసాలే కదా, మొత్తం కలిపి అయితే ఒక గిన్నెలో పోసాను. తడి మసాలా అనేది సపరేట్గా, పొడి మసాలా మొత్తం కలిపే పోస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మెంతులు కేజీకి 50 గ్రాములు తీసుకోండి సరిపోతాయి. నాకైతే ఇంట్లో ఈ మెంతులు ఉన్నాయి. ఇంకా 50 గ్రాములకు తక్కువ కానీ ఎక్కువ కానీ ఏదైనా కానీ ఇంక ఈ మెంతులు అయితే వేస్తున్నాను. మీరు కొలత ప్రకారం పర్ఫెక్ట్గా వేసుకోవాలనుకుంటే కేజీకి 50 గ్రాములు మెంతులు వేసుకోండి, సరిపోతాయి. మెంతులు మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కానీ జీలకర్ర కానీ కొంచెం అటు ఇటుగా ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, కానీ మెంతులు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే సరిగ్గా ఫ్రై చేసుకోలేదనుకోండి చేదు ఎక్కువగా ఉంటాయి. అందుకని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. మెంతులు వేయించుకునేటప్పుడు మెంతులు అనేవి చిటాపటా అంటాయి. అలా అన్నప్పుడు మాత్రం ఇంకా బాగా ఫ్రై అయినట్టు. పొడి మసాలా మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఇంకా తర్వాత లాస్ట్లో ఇప్పుడు కరివేపాకు అయితే ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు అయితే నిన్న కడిగి ఆరబెట్టాను. మరీ పచ్చిగా ఉందనుకోండి ఫ్రై అవటానికి లేట్ అయ్యిద్ది, అందుకని చెప్పేసి నిన్న బాగా కడిగేసి ఇంక ఎండలో అయితే ఆరబెట్టాను. మరీ ఎండలో ఎండబెట్టలేదు కానీ కొంచెం నీడన ఒక బుట్టలో వేసి నీడనైతే పెట్టాను. మరీ ఎండలో పెట్టామనుకో ఎండకి ఎండిపోయిద్ది కదా, అందుకని. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మనం తుంచినప్పుడు ఇలా బాగా తునిగిపోయి పొడిలాగా రావాలి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతా అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ గ్యాస్ హైలో పెట్టామనుకోండి మాడిపోయిద్ది. ఇలా తిప్పుతా మనం ఆకు పట్టుకుంటే పొడి పొడిలాడుతూ రావాలి. అలా ఫ్రై చేసుకోవాలి. అలా వస్తేనే మనం కారం దంచిచ్చేటప్పుడు ఇంకా కరివేపాకు కూడా మెత్తగా మెదిగిపోయిద్ది. పచ్చి పచ్చిగా ఉందనుకోండి కరివేపాకులు ఆకులు ఆకులుగా ఉంటుంది. ఇదైతే ఇంకా మెత్తగానే కొంచెం పచ్చిగానే ఉంది. ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఒక్కోసారి వేడి మీద మెత్తగా ఉన్నా కానీ ఆరిపోయిన తర్వాత బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇదిగో చూడండి, నేను ఆకు ఇలా తుంచాను కదా, చూడండి పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇంక ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. మరీ ఎక్కువ వేయించుకుంటే నల్లంగా మాడిపోయి అదొక రకమైన వాసనగా ఉంటుంది. ఇంకా అవన్నీ చల్లారేలోపు ఇందాక ధనియాలు మిగిలినాయి కదా కొంచెం, ఇంకా ఆ ధనియాలన్నీ మళ్ళీ వేయించుకుంటున్నాను. ఇవేమో ఇంక ఇంట్లో మసాలాగా వాడుకోవడానికి అయితే వేయించుతున్నాను. వీటిల్లో దాల్చిన చెక్క లవంగాలు ఉంటాయి కదా, అవి వేసాను, అవి వేసి వేయించుతున్నాను. ఎలాగో ఇప్పుడు పొయ్యి దగ్గరే ఉన్నాను, ఇవన్నీ వేయించుతున్నాను కదా, మళ్ళీ వీటిని సపరేట్గా ఎప్పుడో వేయించుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఒకేసారి వేయించుతున్నా. మళ్ళీ వాటిని మర్చిపోతూ ఉంటాము. ఏదైనా చికెన్లు అవి వండుకునేటప్పుడు ఇంకా అప్పటికప్పుడు మసాలా వేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. తడి మసాలా వేసుకోవడానికి ఇబ్బంది ఉండదు, అల్లం వెల్లుల్లి పేస్టు. పొడి మసాలా అంటే ఇవి వేయించుకోవాలి, చల్లారిన దాకా ఉండాలి, మళ్ళీ మిక్సీకి వేసుకోవటం ఇదంతా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఇవి కూడా వేయించి అయితే పక్కన పెట్టాను. ఇంక ఇవన్నీ చల్లారిన తర్వాత అయితే మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పాతకాయలు ఉన్నాయి, మిరపకాయలు పోయిన సంవత్సరం ఇంకా ఎండు మిరపకాయలుగా వాడుకోవచ్చు అని కవర్లో తీశాను. చాలా కాయలు మిగిలినాయి. కలర్ కూడా చూడండి ఎర్రగా ఎంత బాగున్నాయో. కానీ ఈ కాయలు మాత్రం చాలా మంటగా ఉంటాయి, ఘాటు ఎక్కువగా ఉంటాయి, అందుకనే వాడుకోలేకపోయాము. చాలా ఎండుమిరపకాయలు మిగిలిపోయినాయి. ఈ సంవత్సరం కాయలే చూడండి కలర్ కొంచెం నల్లగా ఉన్నాయి. ఈ కాయలు పోయిన సంవత్సరం కాయలే కలర్ బాగా ఎర్రగా ఉన్నాయి. కాకపోతే ఈ కాయల కారం కానీ కాయలు కానీ చాలా మంటగా ఉన్నాయి. కారం అంటే కూరలో మనం కొంచెం తగ్గించేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఉట్టి కాయలుగా ఎండుమిరపకాయలుగా మనం పులిహోరలో కానీ ఏదైనా పప్పులు తిరగమాతలో వేసుకుంటాం కదా, వేసుకొని అలా తినాలంటే తినటానికి చాలా మంటగా అనిపిస్తున్నాయి. అందుకని ఎక్కువైతే వాడలేదు. ఇంకా చింతకాయ పచ్చళ్ళు అవి చేస్తాం కదా, వాటిల్లో అయితే వాడాను కానీ ఎక్కువైతే వాడలా, అందుకే చాలా మిగిలినాయి. ఇంకా వాటిని వేస్ట్ చేసుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఇంక ఈ సంవత్సరం కాయలేమో ఇదిగోండి కొన్ని అయితే కవర్లో తీసి పెట్టాను. ఇంకా ఆ కాయలేమో గోతంలో పోసి పెట్టాను. ఈ సంవత్సరం తీసుకున్న కాయలైతే కారం అంతగా లేదు. పప్పులో తిరగమాతలో వేసి చూశాను, తినటానికి మోయినంగా ఉన్నాయి, అంత కారం అయితే అనిపించలేదు. అందుకని ఇంకా ఆ కాయలైతే తీశాను. ఎప్పుడైనా చింతకాయ పచ్చడి అవి నూరుకోవడానికి ఉంటాయి కదా, పప్పు వాటిల్లో తిరగమాతలో వేసుకోవడానికి. ఇంక ఇవన్నీ అయితే కవర్లోకి సర్దుతున్నాను. కరివేపాకు ఒక కవర్లో వేసి పెట్టాను. ఇంకా ధనియాలు, మెంతులు, జీలకర్ర అవన్నీ వేయించి పెట్టుకున్నాను కదా, అవి అయితే మొత్తం ఒక కవర్లో పోసి పెట్టాను. ఇంక ఇదైతే ఉప్పు. ఇందాక కొలత ఉప్పు చెప్పలేదు కదా మీకు, కేజీకి కేజీ ఉప్పు వేసుకోండి. మరీ ఉప్పు ఎక్కువైద్ది, కొంచెం ఉప్పు తక్కువగా తినాలనుకుంటే కేజీకి 3 అరసాలు వేసుకోండి. ఒక అరసోడు తక్కువగా, ఒక గిద్ద తక్కువగా వేసుకోండి. 3 అరసాలు వేసుకోండి సరిపోయిద్ది. మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు 3 అరసాలు వేసుకోండి సరిపోయిద్ది.
ఇంక ఇదైతేనేమో ఆముదము, కేజీకి 100 గ్రాముల ఆముదం అయితే సరిపోయిద్ది. నేనైతే పావు కేజీ తెప్పించాను. ఇంకా కొంచెం తీయటం పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే వేశాను. కొలత ప్రకారం చెప్పాలంటే ఒక 100 గ్రాములు అయితే సరిపోయిద్ది. ఇంక ఇదిగోండి మొత్తం గోతంలోకి పెట్టేసి ఇంకా కట్టేశాను. కొంతమంది మిరపకాయలు కూడా లైట్గా వేయించుకుంటారు, నేనైతే వేయించను, అలవాట్లేదు. మా అమ్మ కూడా ఇలానే కొట్టించిద్ది, ఇంకా నాకు కూడా ఇలాగనే అలవాటయింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.